Hello everyone, welcome back to my channel. And ఈరోజు వచ్చేసి జొన్న పిండి ఎలా పట్టాలో, అందులో ఏమేం ఇంగ్రీడియంట్స్ మనము యాడ్ చేయొచ్చో చూపిస్తాను. ఇది వచ్చేసి బిగినర్స్కి, ఎవరైతే కొత్తగా జొన్న రొట్టెలు చేయాలనుకుంటున్నారో వాళ్ళ కోసం ఈ వీడియో తీస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి నేను ఇక్కడ కేజీ జొన్న జొన్నలు అయితే తీసుకున్నాను. అవి నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇందులోకి డస్ట్ బాగుంటుంది కాబట్టి, ఒకవేళ ఎంత క్లీన్గా ఉన్నా సరే పొట్టు ఉంటుంది కాబట్టి ఆ పొట్టును మనం నీట్గా క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఎండలో ఒక వన్ అవర్ ఎండనిస్తే చాలా బాగుంటుంది. సో ఇప్పుడు వచ్చేసి ఇందులో వన్ గ్లాస్ ఇలా చిన్న టీ గ్లాసుడు పొట్టున్న మినపప్పు అయితే వేసుకున్నాను. దాని తర్వాత వచ్చేసి చిన్న గ్లాసు లావు బియ్యం, రేషన్ బియ్యం ఏవైతే ఉంటావో అవి యాడ్ చేసేసుకున్నాము. ఇవి రెండు కూడా బలం కాబట్టి జొన్నల్లోకి మనము ఇవి రెండు యాడ్ చేసేసుకుంటాం అన్నమాట. మెజర్మెంట్స్ కోసం ఈ గ్లాసెస్ అయితే చూస్తున్నారు కదా, మినపప్పు కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడైతే దీన్ని బాగా నీట్గా కలిపేసుకొని అంతా పప్పు ఇంకా జొన్నలు అనేవి ప్రాపర్గా మిక్స్ అయ్యేటట్టుగా కలిపేసుకొని మనం దీన్ని అయితే పిండి గిన్నెలోకి ఆడిచ్చేద్దాము. పిండి గిన్నెలో మీరు ఆడిచ్చేటప్పుడు బాగా మెత్తగా పట్టండి అని చెప్పండి, ఎందుకంటే చాలాసార్లు వాళ్ళు కొంచెం బరగ్గా పట్టేస్తారు. సో అది ఏంటంటే పొట్టు పొట్టుగా ఉండిపోతుంది కాబట్టి జొన్నలు మనము రొట్టె వేసేటప్పుడు ఆ పొట్టు అనేది మనకి తగులుతూ ఉంటుందన్నమాట. ఇగోండి, పిండి అనేది ఇలా మెత్తగా ఆడించాలి. సో ఇప్పుడు వచ్చేసి నేను జొన్న రొట్టెలు ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి మనము ఒక గిన్నె అయితే తీసుకుందాము. అందులోకి మీరు ఎన్ని జొన్న ఎన్ని రొట్టెలు అయితే చేస్తున్నారో దాన్ని బట్టి వాటర్ అయితే వేసుకోండి. ఒకవేళ వాటర్ అనేవి ఎక్కువైనా పర్వాలేదు, మనము పొడి పిండి వేసేసి ఆ పిండిని అయితే కలిపేయచ్చు అనమాట. వాటర్ అనేవి వేసిన తర్వాత ఇందులోకి సరిపడా ఉప్పు అయితే మనం వేసేసుకుందాం. పిండిలో వేయకుండా వాటర్లో వేసి కలిపితే ఉప్పు అనేది బాగా కలుస్తుంది కాబట్టి ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను ఒక చిన్న గిన్నె తీసుకుంటున్నాను. అందులోకైతే మనం ఇప్పుడు పిండి అనేది సీవ్ చేసేసుకుందాము. ఎటువంటి పొట్టు కానీ డస్ట్ కానీ ఉంటే అది క్లీన్ అయిపోవడానికి. సో పిండి ఎంత మెత్తగా మనము పట్టించినా సరే ఎక్కడో అక్కడ కొంచెము పొట్టు కానీ పలుకులు కానీ ఉండిపోతాయి కదా, అందుకనేసి మనం పిండి అనేది ఈ విధంగా జల్లెడ పట్టుకుంటే బాగుంటుంది. ఏ పిండి కూడా మనం జల్లెడ పెట్టుకొని యూస్ చేస్తే కొంచెం బాగుంటుంది. అది చపాతీ పిండి కానివ్వండి, మైదా కానివ్వండి, లేదంటే శనగపిండి కానివ్వండి, ఇలా సీవ్ చేసేసుకుంటే మాత్రం చాలా మంచిది. చూసారు కదా ఎంత చిన్న చిన్న రైస్ పలుకులు అయితే వచ్చాయో. అవే మనము సీవ్ చేయకుండా జొన్న రొట్టెలు చేసేసామనుకోండి, అవి రొట్టెల్లోకి తినేటప్పుడు మనకి ఇబ్బందిగా అనిపిస్తుంది. సో ఇక్కడ వచ్చేసి మన వాటర్ అనేవి బాయిల్ అయిపోయాయి. సో వాటర్ అనేవి ఇలా బాయిల్ అయినేటప్పుడు మనం గ్యాస్ అనేది కట్టేసి ఆ గిన్నెని మనం పక్కన పెట్టేసుకొని అందులోకి మనం సీవ్ చేసుకున్న పిండి ఏదైతే ఉందో అది మొత్తం ఇందులోకి వేసేసి కలిపేసుకుందాము. ఒకసారి పిండి అనేది మొత్తం వేసేసుకొని కలిపేసుకొని దీన్ని మనం ఒక రెండు నిమిషాల పాటుగా పక్కన పెట్టేయాలి.
వాటర్ కొంచెం వేడిగా ఉంటాయి కాబట్టి కలిపేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఏదైనా క్లాత్ వాడండి. నేనైతే ఇలా ఒక విస్కర్ అయితే వాడతాను. దీంతో ఏంటంటే పిండి అనేది బాగా నీట్గా కలిసిపోతుంది అండ్ మన చేతులు కూడా కాలే ఛాన్సెస్ ఉండవు కాబట్టి ఇది కలుపుకోవడానికి కూడా బాగా ఈజీగా ఉంటుందండి. స్పూన్ అయితే బాగా ప్రెషర్ పెట్టాల్సి వస్తుంది, ఎందుకంటే పిండి అనేది గట్టిగా అయిపోతుంది కదా కలిపేటప్పుడు. అందుకని ఇలా విస్కర్ యూజ్ చేసామనుకోండి పిండి అనేది ప్రాపర్గా కలిసిపోతుంది. సో ఇప్పుడు వచ్చేసి దీన్ని మనము ఒక టూ మినిట్స్ పక్కన పెడదాము. టూ మినిట్స్ పక్కన పెట్టిన తర్వాత దీన్ని మనము ఒక పెద్ద బాణీ తీసుకుందాం. ఆ బాణీలోకి అయితే దీన్ని మనము ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. సో ఇదంతా మనము చిన్నగా దీంట్లోకి తీసుకున్న తర్వాత దీంట్లోకి మనము సరిపడా ఇంకా వాటర్ కావాలనుకుంటే కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటే పిండిని కలుపుకోవాలి. లేదంటే మీకు కొంచెం అది మెత్తగా నీళ్ళగా అనిపిస్తుంది అంటే మాత్రం పొడి పిండి మనం వేసేసుకొని కలిపేసుకుందాము. ఒకవేళ మీరు పిండిని ఇంకా కొంచెం ఎక్స్టెండ్ చేయాలనుకుంటున్నారంటే పొడి పిండి వేసుకొని కలపొచ్చు. రొట్టెలు అయితే బాగానే వస్తాయి, ఎందుకంటే ఆల్రెడీ మనము కొంచెం వేడి నీళ్ళు వేసాం కాబట్టి. ఇప్పుడు మీరు ఎంత పిండి కావాలనుకుంటే అంత పొడి పిండి ఇందులోకి వేసుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ వచ్చేసి వన్ కప్ పొడి పిండి అయితే వేసాను. పొడి పిండి వేసిన తర్వాత కూడా దీన్ని మనము బాగా కలుపుకోవాలన్నమాట. ఉప్పు అయితే సరిపోతుంది, ఉప్పు మరి ఉప్పు యాడ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. సో ఇక్కడ వచ్చేసి కొంచెం కొంచెంగా పొడి పిండి వేసుకుంటే నేనైతే దీన్ని కలిపేస్తున్నాను. చాలామంది ఇందులోకి ఉప్పు వేసుకోరు. ఒకవేళ మీకు కొంచెం సాల్టీగా ఇష్టము, కొంచెం ఉప్పుగా ఉండాలి అనిపిస్తే మాత్రము దీంట్లో కలుపుకోవచ్చు మీరు. చాలామంది చపాతీల్లో కూడా యాడ్ చేసుకోరు ఉప్పు, బట్ యాడ్ ఉప్పు అనేది వేసుకుంటే ఏంటంటే రుచికరంగా ఉంటాయి. ఒకవేళ మీరు ఏ కర్రీ లేకుండా తినాలనుకున్నా కూడా తినొచ్చు. టేస్టీ, చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట ఉప్పు వేసుకుంటే జొన్న రొట్టెలు. సో ఇప్పుడు వచ్చేసి పొడి పిండి వేసుకున్న తర్వాత దీన్ని అయితే ఫస్ట్ మనం బాగా కలిపేసుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత మనము వాటర్ మనకి ఎంత కావాలో దాన్ని బట్టి మా వాటర్ ఒకటేసారి మరీ ఎక్కువగా వేసుకోకూడదు, కొంచెం కొంచెంగా వేసుకోవాలి మనము. ఒక్కటేసారి ఎక్కువగా వేసేసుకున్నాం అనుకోండి అవి బాగా నీళ్ళగా అయిపోతుంది, పిండి అనేది కలుపుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి చేతిలోకి మనము కొంచెం కొంచెంగా తీసుకొని ఈ పిండిని అయితే మనము కలుపుకుంటాము. ఇగోండి ఫ్యూ డ్రాప్స్గా తీసుకోండి. సో ఇలా కొంచెం కొంచెంగా నీళ్ళు తీసుకొని మనము దీన్ని బాగా పిసికినట్టుగా కలపాలి పిండి. అట్లయితేనే జొన్న రొట్టెలు అనేవి మెత్తగా బాగా వస్తాయి. సో కలపడంలోనే ఉంటుందండి మొత్తము. ఒకవేళ మీరు ఫస్ట్ టైం చేస్తున్నారంటే మాత్రము ఈ వీడియోని ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఈ విధంగా అయితే చేసుకోండి. చాలా ఈజీ, చాలా సింపుల్ ప్రాసెస్ ఇది. కలిపేటప్పుడు కూడా స్టెప్ బై స్టెప్ మొత్తం ప్రాసెస్ చూసుకుంటా చేయండి. చాలామందికి ఫస్ట్ టైం అయితే అసలు రావు, కుదరవు. చాలామంది ఇంకా డిసప్పాయింట్ అయిపోతారనమాట. సో అలా డిసప్పాయింట్ అవ్వకుండా చిన్నగా, అంటే మరీ ఎక్కువగా పిండి కాకుండా కొంచెం ఒక చిన్న కప్పుడు తీసుకొని ట్రై చేయండి ఫస్ట్.
అప్పుడు ఎక్కువ క్వాంటిటీ చేయడానికి ట్రై చేయండి. ఫస్ట్ టైం అయితే ఎవరికి కూడా కుదరవు, నాకు కూడా కుదరలేదు ఫస్ట్ టైము. సో చేస్తూ చేస్తూ ఉంటే మాత్రము ఒక త్రీ ఫోర్ టైమ్స్ కంటిన్యూగా చేశారంటే మాత్రము చాలా బాగా వస్తాయి. సో ఇలా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ పిండిని అయితే మనము ఇలా బాగా పిసికినట్టు కలపాలన్నమాట. అప్పుడే ఆ పిండి అనేది ప్రాపర్గా కలిసి మెత్తగా ఉంటుంది. సో జొన్న పిండి అనేది రెడీ అయిపోయింది. జొన్న రొట్టెలు కూడా అండి మీరు కొట్టేటప్పుడు చాలామంది రాక చపాతీ పిండి చపాతీని మనం ఎలా అయితే తోముతామో అలా తోముతారు. సో అలా కూడా చేసుకోవచ్చు. బట్ ఇలా కొట్టిన జొన్న రొట్టెలు అయితే చాలా బాగుంటాయి. టేస్ట్ కూడా దీనికి చాలా డిఫరెంట్గా ఉంటుంది దాని కంపారిజన్లో. సో పిండి అనేది మనది ఇక్కడ రెడీ అయిపోయింది. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇలా మెత్తగా ఉండాలి పిండి వచ్చేసి. సో మన జొన్న పిండి అయితే రెడీ అయిపోయింది. ఇగోండి ఇలా మెత్తగా ఉండాలన్నమాట. ఒక మీ ఒకవేళ మీరైతే వెంటనే జొన్న రొట్టెలు చేస్తున్నారంటే మాత్రము నో ప్రాబ్లము. ఒకవేళ కొంతసేపు ఆగి చేస్తున్నారు అన్నప్పుడు ఒక తడి క్లాత్తోని దాన్ని కప్పేసి పెట్టేయండి. అండ్ చేసే ముందు దాన్ని మళ్ళీ ఇంకొకసారి లైట్గా చేతులకి తడి అంటించి ఇలా మళ్ళీ ఒకసారి కలుపుకున్నారంటే సరిపోతుంది. పిండి మళ్ళీ నార్మల్గా మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు వచ్చేసి చిన్న చిన్న పోర్షన్స్గా అయితే మనము ఉండల్ని తీసుకుందాము. ఒకటేసారి పెద్దది చేయాలని ట్రై చేయొద్దు. ఫస్ట్ టైం చేస్తున్నారు కాబట్టి ఇలా చిన్ని చిన్ని ఉండలు అయితే తీసుకోండి. ఫస్ట్ చిన్న చిన్నగా ట్రై చేయండి, దాని తర్వాతే పెద్దగా వాటిని చేయడానికి ట్రై చేద్దురు. ఫస్ట్ వచ్చేసి ఇలా చిన్నది తీసుకుంటున్నారు కదా, ఇది ఫస్ట్ టైం చేసే వాళ్ళకి వీడియో కాబట్టి కింద చాలాసార్లు మీరు జొన్న రొట్టె అనేది కొట్టేటప్పుడు అతుక్కుపోతుంది కదా, సో కొంచెం ఎక్కువ పిండి వేసుకోండి. ఒకవేళ మీకు కొంచెం లైట్గా అలవాటు అవుతుందంటే మరి ఎక్కువ పిండి వేయాల్సిన అవసరం లేదు. సో ఎవరైతే కొత్తగా ట్రై చేస్తున్నారో వాళ్ళ కోసం చెప్తున్నాను, కొంచెం ఎక్కువ పిండి వేసుకుంటే ఏంటంటే మీకు ఆ రొట్టె అనేది కింద అతుక్కోకుండా ప్రాపర్గా రౌండ్ షేప్ అయితే వస్తూ ఉంటుంది. సో కొట్టడం కూడా మనకు హ్యాండ్ మూమెంట్ అనేది మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయండి. మనకి ఫస్ట్ టైం కాబట్టి ఇగోండి ఈ విధంగా ఫస్ట్ అయితే చిన్నగా ట్రై చేయండి. దాని తర్వాత మనము జొన్న రొట్టె అయితే కొట్టేటప్పుడు మరి ఎక్కువ ప్రెషర్ అయితే ఆ పిండి మీద పెట్టకూడదు, లేదంటే మాత్రం అది కింద అతుక్కుపోతుంది, లేకపోతే బ్రేక్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో మన చేతిని మనం ఎంత లైట్గా పెడితే అంత మంచిది. ఎందుకంటే మనం ఇక్కడ ఆల్రెడీ ఎక్స్ట్రా పిండి మనం కింద పైన పొడి పిండి వేసుకున్నాం కాబట్టి దాని హెల్ప్తోనే మనము ఆ జొన్న రొట్టెకి అనేది ఒక మంచి షేప్ అయితే ఇవ్వగలుగుతాము. ఇలా లైట్గా మన హ్యాండ్ మూమెంట్ని మనము మరీ ఎక్కువ ప్రెషర్ ఇవ్వకుండా సర్కిల్గా చేసుకుంటూ పోతే మాత్రం జొన్న రొట్టె కరెక్ట్గా రౌండ్ షేప్లోకి చక్కగా వస్తుంది. జొన్న రొట్టెలను అయితే మనము లావుగా సన్నగా ఎలా కావాలనుకుంటే ఆ విధంగా అయితే చేసుకోవచ్చు. కొంచెం ఫస్ట్ టైం కాబట్టి మీరు కొంచెం లావుగా ఉంచుకుంటే బాగుంటుంది. సో మన రొట్టె అనేది రెడీ అయిపోయిన తర్వాత పొడి పిండి ఏదైతే ఉంటుందో ఎక్స్ట్రా ఆ జొన్న రొట్టెకి దాన్ని మనము ఈ విధంగా మొత్తము తీసేయాలన్నమాట. అలా తీసేసిన తర్వాత ఇక్కడ ప్యాన్ మనము హీట్ చేసుకోవాలి. ఒకవేళ మీరు నాన్ స్టిక్ ప్యాన్ వాడుతున్నారా లేకపోతే ఇలాంటి తవ వాడుతున్నారా దాన్ని బట్టి హీట్ అనేది మేనేజ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ తవ వాడుతున్నాను కాబట్టి దీన్ని మనం ఫస్ట్ ఫుల్ ఫ్లేమ్లో వేడి చేసుకొని పెట్టుకోవాలి. దాని తర్వాత వచ్చేసి మనము దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. రొట్టె అనేది వేసిన తర్వాత వెంటనే దీనిపైన మనము ఈ విధంగా కొంచెం కొంచెంగా వాటర్ అనేది వేసుకుంటూ ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. వాటర్ మరీ ఎక్కువగా వేయకండి. వాటర్ ఎక్కువ వేసారంటే మాత్రం ఆ రొట్టె అనేది నానిపోయి మనము టర్న్ చేసేటప్పుడు అది బ్రేక్ అయిపోతుంది. సో కొంచెంగా వాటర్ వేసుకొని మనము దాన్ని స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. రొట్టె అనేది కింద ప్రాపర్గా ప్రతి సైడ్న కాలిన తర్వాతే దీన్ని మనము టర్న్ చేసుకుందాము. సో ఒకసారి టర్న్ చేసిన తర్వాత దీన్ని మనము నెక్స్ట్ సైడ్ కూడా ప్రాపర్గా కాలేటట్టుగా చూసేసుకోవాలన్నమాట. మరీ హై ఫ్లేమ్స్ పెట్టి మనం కాల్చామనుకోండి లోపల అది కొంచెం కచ్చి కచ్చిగా ఉండిపోతుంది. సో తినేటప్పుడు కూడా టేస్ట్ అనేది బాగా అనిపించదు. కాబట్టి మనం మీడియం ఫ్లేమ్ పెట్టుకున్నాం అనుకోండి అది కింద ప్రాపర్గా కాలుతుంది అండ్ దాన్ని మనము టర్న్ చేసుకొని నెక్స్ట్ సైడ్ కూడా ప్రాపర్గా కాల్చవచ్చు. సో ఇక్కడ వచ్చేసి మన కింద సైడ్ ప్రాపర్గా కాలింది. సో ఇప్పుడు వచ్చేసి మనం దీన్ని టర్న్ చేసేసుకున్నాం. టర్న్ చేసుకున్న తర్వాత పద్దాక అనేది దీన్ని మనము అటు ఇటు తిప్పకూడదు. దానివల్ల ఏంటంటే రొట్టె అనేది మాడిపోతుంది. సో ఫస్ట్ చూసుకుంటూ ఉండాలి ప్రాపర్గా అది కాలిందా లేదా అని చెప్పేసి. సో నెక్స్ట్ సైడ్ కూడా మనకి ప్రాపర్గా కాలింది అన్నప్పుడే మనము దాన్ని టర్న్ చేసుకొని ఇప్పుడు వచ్చేసి ఏదన్నా మీ దగ్గర క్లాత్ ఉందనుకోండి, కిచెన్ క్లాత్ నీట్గా ఉండే కిచెన్ క్లాత్ని తీసుకోండి. ఈ విధంగా ప్రెస్ చేసుకున్నాం అనుకోండి ఆ రొట్టె అనేది ప్రతి సైడ్లో ప్రాపర్గా కాలుతుంది అండ్ అది ప్రాపర్గా పొంగుతుంది కూడా. సో ఇలా ప్రతి సైడ్ మనం దాన్ని కొంచెము ఇలా ప్రెస్ చేస్తూ ఉంటే అన్ని సైడ్స్గా ప్రాపర్గా రొట్టె అనేది మనది కాలుతుంది. సో చాలా ఈజీ అండి, చాలా సింపుల్. ఒకవేళ మీరు ఫస్ట్ టైం చేస్తున్నారంటే మాత్రం ఈ వీడియో ఖచ్చితంగా ఫాలో అవ్వండి. జొన్న రొట్టెలు అనేది మన హెల్త్కి చాలా మంచిది, అట్లాగే షుగర్ పేషెంట్స్కి కూడా చాలా మంచిది జొన్న రొట్టె. సో ఒకవేళ మీకు ఎవరైనా సజెస్ట్ చేస్తున్నారు లేకపోతే మీరు ఎవరికైనా సజెస్ట్ చేయాలనుకుంటే మాత్రం ఈ వీడియోని సజెస్ట్ చేయండి, పిండి ఎలా పట్టాలి, జొన్నలు ఎలా చేయాలనేది. సో ఇక్కడ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ జొన్న రొట్టెని అయితే నేను కాల్ చేశాను. సో దీన్ని ఈ విధంగా ఎందుకు తిప్పుతున్నానంటే ప్రతి యాంగిల్లోకి ప్రతి కార్నర్లోకి ఆ రొట్టె అనేది కాలాలి కాబట్టి ఈ విధంగా అయితే దీన్ని నేను తిప్పుతూ ఉన్నాను. సో చాలా ఈజీ, చాలా సింపుల్. మీరు దీన్ని కర్రీతో తినొచ్చు, లేదంటే మామూలుగా పాలల్లో కూడా తింటారు, బెల్లంలో కూడా తింటారు. బెల్లంలో తింటే మాత్రం చాలా బలం అండి ఇది. సో పాలల్లో కూడా తింటారు. పిల్లల్ని కూడా మనము దాన్ని మెత్తగా చేసేసి దాంట్లోకి కొంచెం పాలు, షుగర్ వేసి ఇస్తే చిన్నపిల్లలకు కూడా చాలా బలము. ఒకవేళ మీరు ఎప్పుడు ట్రై చేయలేదంటే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. చాలామంది దీన్ని చాయ్లో కూడా తింటారు, కొంచెం నెయ్యి రాసి. నెయ్యి మళ్ళీ వచ్చేసి మనకి అన్హెల్దీ అనుకుంటారు కాబట్టి, సో ఒకవేళ మీరు కర్రీస్లోకి తినాలనుకుంటే కర్రీస్లోకి తినండి. సో చాలా సింపుల్, చాలా ఈజీ రెసిపీ అన్నమాట ఇది. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఎవరికైతే జొన్న రొట్టెలు రావో, ఒకవేళ కొత్తగా నేర్చుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి ఈ వీడియోనైతే మీరు ఖచ్చితంగా షేర్ చేయండి. ఒకవేళ వాళ్ళు నేర్చుకొని వాళ్ళకు వాళ్ళు చేసుకోగలుగుతున్నారంటే మంచిదే కదండి. ఎందుకంటే ఈ మధ్య ఆల్మోస్ట్ అందరు సజెస్ట్ చేస్తున్నారు హెల్త్ పరంగా మంచిది తినాలని చెప్పేసి. మన వల్ల ఒకళ్ళు ఏదో నేర్చుకుంటున్నారు అంటే మంచిదే కదా. సో మీరు కూడా ట్రై చేయండి. అండ్ ఒకవేళ మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే ఖచ్చితంగా కమెంట్ బాక్స్లో వచ్చి చెప్పండి మీరు ట్రై చేశారా లేదా అని చెప్పేసి. అండ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని ఒకవేళ మీరు కొత్తగా ఈ వీడియో చూస్తున్నట్టయితే మాత్రం. ఇలాంటి ఇంకా ఎన్నో రెసిపీస్ తీసుకొని మీ ముందుకు వస్తాను. ఒకవేళ మీకు ఏమన్నా ఇంకా రెసిపీస్ కావాలనుకుంటే కూడా కమెంట్ బాక్స్లో చెప్తే ఖచ్చితంగా ట్రై చేస్తాను. So till then bye, take care and eat healthy and stay healthy. Bye bye.